ఇటీవల రోడ్డు ప్రమాదంలో తనతో ప్రయాణిస్తూ మృతి చెందిన తన PA వెంకటేశ్వర్ల కుటుంబ సభ్యులను తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ MLC పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కుటుంబ సమేతంగా పరామర్శించారు. ముందుగా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి కుటుంబ సభ్యులు వెంకటేశ్వర్ల చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర్ల కుటుంబ సభ్యులతో ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి పలు విషయాలు మాట్లాడి ధైర్యం చెప్పారు. వారికి తాను అండగా ఉంటానని భరోసా కల్పించారు. వెంకటగిరిలోని PA వెంకటేశ్వర్లు ఇంటికి వెళ్లగానే గోడపై ఉన్న వెంకటేశ్వర్ల చిత్రపటాన్ని చూసి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి కన్నీటి పర్యంతమయ్యారు. తనతో ఎన్నో సంవత్సరాలు కలిసి ప్రయాణించానని, అలాంటి వ్యక్తి ఈరోజు తన దగ్గర లేడంటే జీర్ణించుకోలేకపోతున్నానని చంద్రశేఖర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. వెంకటేశ్వర్లు చాలా మంచి వ్యక్తని, నిబద్ధతతో పనిచేస్తాడని, అలాంటి వ్యక్తిని కోల్పోవడం తనకు జీవితంలో పెద్ద లోటని చంద్రశేఖర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు.